కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఎమ్మెల్యే ముత్తుముల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలో మహిళా సాధికారతే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యమని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేసిన సూపర్ సిక్స్ పథకాల అమలు సూపర్ హిట్ కావడంతో గిద్దలూరు పట్టణంలో మహిళామ తల్లులు సంబరాలు నిర్వహించారు. గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం నుండి విట్టా సుబ్బరత్నం కళ్యాణ మండపం వద్దకు వేలాది మంది మహిళలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో మొదటగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఎమ్మెల్యే మరియు మహిళా కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. అదే వేదికపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి కేక్ కట్ చేసి కూటమి నాయకులకు, మహిళా కార్యకర్తలకు తినిపించి గిద్దలూరు నియోజకవర్గం తరపున ప్రధానికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.